హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం సిరులను కూర్చే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం కోసం మనం చేయవలసిన పనులేంటో తెలుసుకుందామండి ఈ వీడియోలో. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక sravana masam ఆగస్టు ఐదవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది కదండి. ఇక ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుంటున్నారా? మరి పూజ గది శుభ్రపరచడం ఎలానో ఆల్రెడీ మన ఛానల్లో పూజ గది డీప్ క్లీనింగ్ వీడియో అనేది ఉంది కదండి. ఆ వీడియోని ఒకసారి ప్లీజ్ అందరూ చెక్ చేయండి. మీరు ఆ విధంగా శ్రావణ మాసం అంతా పూజ గదిని ఏర్పాటు చేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే పూజ గది లక్ష్మీ కటాక్షంతో కలకలలాడుతూ ఉంటుందండి. అలాగే రేపు sravana masam అనగా ఇండ్లు వాకిళ్ళు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అలాగే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించండి. మరొక విషయం ఏంటంటే ఈ శ్రావణ మాసంలో గడపకి ముగ్గులు వేస్తారు కదండి. ఆ గడపకి ముగ్గులు వేసేటప్పుడు బియ్యం పిండితోనే ఈ శ్రావణ మాసం అంతా ముగ్గులు వేయండి. అలా వేస్తే చాలా మంచిది. ఎందుకంటే గడప ద్వారలక్ష్మి కదండి, అందుకోసం. అలాగే ఈ శ్రావణ మాసంలో తులసి పూజ కూడా చాలా ముఖ్యమైనదండి. తులసమ్మను ఎంత చక్కగా పూజించుకుంటే అంత చాలా మంచిది. అలాగే తులసమ్మ దగ్గర పూజ చేసి దీపం కూడా వెలిగించాలండి. ఇరు సంధ్యలలో తులసీదేవి దగ్గర పూజ చేసి దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. అలాగే శ్రావణ మాసం అంటేనే ముగ్గులు కదండి. ఇంటి ముందు స్పెషల్ ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించాలండి. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పసుపు కుంకుమలతో అలంకరించొద్దు. పసుపు కుంకుమ లాంటి కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్తో అలంకరించండి. పసుపు కుంకుమనైతే కాళ్ళతో తొక్కరాదు కాబట్టి. అలాగే ఆ ముగ్గులని చక్కగా రంగులతో పూలతో చక్కగా అలంకరించుకోవాలండి. చాలామంది ఈ బిజీ లైఫ్ స్టైల్లో డైలీ ఇలా ముగ్గులు వేసుకోవాలంటే కుదరదండి. కాబట్టి మీరు శ్రావణ మాసంలో శుక్రవారం మంగళవారం అయినా ఇలా చక్కగా స్పెషల్గా ముగ్గులు వేసుకోండి. అంటే చక్కగా రంగులు వేసి పూలతో అలంకరించి పసుపు కలర్, కుంకుమ కలర్ లాంటి కలర్స్ అలంకరించుకొని మనం చక్కగా ముగ్గులు వేసుకోవాలండి. అయితే ఏంటంటే శ్రావణ మాసంలో ప్రతి ఒక్క రోజు స్పెషలే అండి. మీకు వీలు కుదిరితే ప్రతి ఒక్క రోజు ఇలా మీరు ముగ్గు వేసుకొని రంగులతో నింపుకోగలుగుతాము, ఇంటి ముందు కల్లాపి చల్లి ఇలా నింపుకోగలుగుతాము, రంగులని చక్కగా వేసుకోగలుగుతాము అనుకుంటే మీరు ఎంచక్క మీరు చిన్న ముగ్గైనా సరే ఇంటి ముందు వేసుకొని రంగులతో పూలతో ఇలా పసుపు కుంకుమ కలర్స్ అలంకరించుకోండి.
ఇక శ్రావణ మాసం అంటేనే పసుపు, కుంకుమ, ముగ్గులు, తాంబూలం ఇక ఇవే కదండి. ఇల్లంతా నెల రోజులు పచ్చగా కనిపిస్తూ ఉండాలండి. ధూప దీప నైవేద్యాలతో ఆ స్వామి అమ్మవాళ్ళని చక్కగా సేవిస్తూ ఉండాలండి. శ్రావణ మాసంలో శుక్రవారం, మంగళవారాలలో అమ్మవారిని పూజించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఆ రోజు ఆవు నేతితో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి ఈ శ్రావణ మాసం అంతా. అలాగే మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు వీలు కుదరకపోతే కనీసం శ్రావణ మంగళవారం, శుక్రవారాలలోనైనా బ్రహ్మ ముహూర్తంలోనే లేచి పూజ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఇంట్లో చక్కగా ధూపం వేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అలాగే ఇంట్లో సుగంధభరితమైన సువాసన వచ్చినట్లయితే లక్ష్మీదేవి కూడా చక్కగా మన ఇంట్లోకి అడుగు పెడుతుందండి. ఇలా బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేయడం ద్వారా మీరు కోరుకున్న కోరికలు ఏవైనా నెరవేరుతాయండి. అలాగే ఏదైనా పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే బ్రహ్మ ముహూర్తం సమయం మరొకసారి చెప్తున్నానండి, three thirty to five thirty. మరొక విషయం ఏంటంటే అందరూ ప్రతిరోజు చేయలేరు కాబట్టి కనీసం శ్రావణ మాసంలో శుక్రవారం, మంగళవారం అయినా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నించండి. శ్రావణ మాసంలో మనం లక్ష్మీదేవిని ఆరాధిస్తాం కాబట్టి ఇంటి ముంగిట ఈ విధంగా రాగి చెంబును కనుక పెట్టుకున్నట్లయితే చాలా మంచిదండి. మీరు ఇంటి దగ్గర అంటే ఇంటి ముందు గడప దగ్గర ప్లేస్ లేదనుకుంటే ఇంట్లో ఈశాన్యం మూలనైనా ఈ విధంగా రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబును పెట్టుకోవడం ద్వారా రాగి రాకోరుతుంది. అలాగే ఆ చెంబులో సుగంధభరితమైన సువాసనలు వచ్చేటువంటి ద్రవ్యాలు ఉంటాయి కాబట్టి లక్ష్మీదేవిని చక్కగా మనం ఆహ్వానించినట్లు అవుతుంది. లక్ష్మీదేవి చక్కగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ శ్రావణ మాసం అంతా ప్రతిరోజు పెట్టడానికి ప్రయత్నించండి. లేకపోతే మంగళ శుక్రవారాలలో అయినా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ శ్రావణ మాసంలో వంటగదిని అంటే వంటగదిని చక్కగా శుభ్రంగా ఉంచుకోండి. అలాగే ఇంట్లో రాత్రిపూట ఎంగిలి అంట్లు అనేవి ఉండకుండా చూసుకోండి. మరొక ముఖ్య విషయం ఏంటంటే ప్రతి మంగళవారం, శుక్రవారం ఈ విధంగా ముగ్గులు వేసి స్టవ్ దగ్గర ఈ విధంగా స్టవ్కి చక్కగా పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకోండి, చాలా మంచిది. అలాగే ఆగ్నేయ మూలలో మీరు దీపారాధన అనేది చేయాలండి. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు ఆగ్నేయ మూలలో దీపారాధన చేసినట్లయితే చాలా మంచిది. అలాగే కుదరని వాళ్ళు శుక్రవారమైనా ఈ విధంగా ఆగ్నేయ మూలలో దీపారాధన చేసుకోండి. మరొక విషయం ఏంటంటే చిన్న పిల్లలు ఉంటే జాగ్రత్త అండి. స్టవ్కి దగ్గరగా పెట్టుకుంటారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా నియం చూసుకుంటూ ఆ దీపాలని మీరు దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే శ్రావణ మాసంలో గౌరీదేవిని పూజించుకుంటే చాలా మంచిది కాబట్టి ఈ విధంగా గౌరమ్మ సెట్లను కూడా పూజించుకోండి. అలాగే మీకు మంగళగౌరీ వ్రతం ఆచారం ఉంటే మీరు చక్కగా ఆ పూజలను కూడా చేసుకోవచ్చండి. శ్రావణ మాసానికి ముందు రోజే మనకి పూజకి కావాల్సినటువంటి అన్ని వస్తువులను తెచ్చిపెట్టుకోవాలండి. అంటే పసుపు, కుంకుమ, తమలపాకు, వక్కలు, పండ్లు, సుగంధ ద్రవ్యాలు ఇలా అన్ని వస్తువులు మనం ముందే తెచ్చిపెట్టుకోవాలండి. నెల మొత్తం సరిపడేలా తెచ్చిపెట్టుకోండి. అలాగే పసుపు కొమ్ములు, అక్షంతలు కూడా. ఇక శ్రావణ మాసం అంతా లక్ష్మీదేవిని చామంతి పూలతో, గులాబీ పూలతో, సన్నజాజి పూలతో, తామర పూలతో పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో విడిచిన దుస్తులని ధరించరాదండి. అయితే ఈ శ్రావణ మాసంలో అంతా నాన్ వెజ్ తినకూడదండి. శాకాహారంని మాత్రమే తినాలి, నాన్ వెజ్ అస్సలు తినరాదు. ఈ శ్రావణ మాసంలో ఎవరైతే మీకు కలిసి రావాలి అని అనుకుంటారో నాన్ వెజ్ తినకుండా నిష్టగా అమ్మవారికి పూజ చేసుకోండి. ఆ రిజల్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. అలాగే మరొక విషయం అండి, ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం లేకపోతే మీకు వీలు కుదిరితే ప్రతిరోజు ఈ విధంగా దీపారాధన చేసేటప్పుడు ఒక చిన్న పనిని అయితే చేయాలండి. అదేంటంటే ఈ విధంగా ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు పైన స్వస్తిక్ గుర్తును అనేది వేసి మీరు ఆ స్వస్తిక్ గుర్తుకి కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఆ తమలపాకుని పైన ఈ దీపాన్ని పెట్టి దీపారాధన చేసుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే ప్రతి శుక్రవారం మీరు ఆవు నేతితో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. ఈ శ్రావణ మాసం అంతా చాలా మంచిది. ఎందుకంటే ఆవు నెయ్యి లక్ష్మీప్రదం కదండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మీరు ఈ విధంగా స్వస్తిక్ గుర్తు వేసి తమలపాకు పైన దీపం పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకున్నట్లయితే ప్రతి శుక్రవారం చాలా మంచిది. అలాగే నిత్యం పూజ చేసి దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. నిత్యం పూజ చేయలేని వారు శుక్రవారాలు అలాగే మంగళవారాలు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలా శ్రావణ మాసం కార్తీక మాసం వచ్చినప్పుడు నెల అంతా ఇంట్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇంటికి అంటే ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందుకు ఎవరైనా వచ్చి అమ్మ మాకు దానం చేయండి అని అంటే వాళ్ళకి ఖచ్చితంగా దానం అనేది చేయండి, చాలా మంచిది. అలానే శ్రావణ మాసంలో గోపూజ అనేది చాలా ముఖ్యమైనదండి. గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం కలుగుతుంది. అలానే ఈ శ్రావణ మాసంలో మీరు లక్ష్మీదేవి పూజ చేస్తున్నప్పుడు శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఈ విధంగా గోమతి చక్రాలతో, లక్ష్మీ గవ్వలతో, వన్ రూపీ కాయిన్స్తో, చిట్టి గాజులతో, పసుపు కొమ్ములతో, కుంకుమతో, అక్షతలతో, పుష్పాలతో, అమ్మవారికి ఇష్టమైన పుష్పాలు ఉంటాయి కదండి, సన్నజాజులు, మల్లెపూలు, గులాబీ పూలు, చామంతి పూలు, ఇలా వాటితో చక్కగా అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ అష్టోత్తరాలని, కనకధార స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టకాన్ని ఇలా ఖచ్చితంగా చదవండి. చాలా విశేషమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. అయితే పూజ అంటే ఏదో గొప్ప మంత్రాలు చదివేసి చేసే పూజ కాదండి. మనం ఎంత భక్తితో అమ్మవారిని పూజిస్తున్నామన్నది ముఖ్యం, కానీ ఎంత ఆడంబరంగా ఎంత ఆర్భాటంతో అమ్మవారిని పూజిస్తున్నామన్నది ముఖ్యం కాదు. అమ్మవారికి చిన్న పుష్పం సమర్పించి అమ్మవారిని పూజించిన ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మన పైన ఉంటాయండి. అంతేకాని భక్తి లేకుండా ఎంత ఆడంబరంగా పూజ చేసినా ఆ పూజ ఫలితం అనేది మీకు దక్కదండి. మీరు అమ్మవారిని పూజించి భక్తితో మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకున్నట్లయితే ఆ అమ్మ కనుకరిస్తుంది. మీ బాధలు, మీ కోరికలు ఏమిటో అమ్మకు చెప్పుకొని పూజ చేసిన తర్వాత చీర కొంగుతో రెండు చేతులు పట్టుకొని అమ్మను కొంగు చాచి అడగండి. అమ్మ అమ్మ అని కొంగు చాచి అడిగిన వెంటనే అమ్మ మీ కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అలానే శ్రావణ మాసంలో ముత్తైదులు ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వారికి నోటిని అనేది తీపి చేసి వారికి తాంబూలం ఇవ్వండి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి ప్రతి ఇంటికి వెళ్తుంది కాబట్టి ఎవరైనా మీ ఇంటికి వచ్చినప్పుడు వారికి ఖచ్చితంగా తాంబూలం ఇవ్వండి. అలా చేస్తే అమ్మ చాలా సంతోషపడుతుంది. అందుకే చెప్పానండి, ఎవరైనా మీకు నచ్చని వారు మీ ఇంటికి వస్తే ప్లీజ్ వారిని హర్ట్ చేసే విధంగా మాత్రం ప్రవర్తించొద్దండి శ్రావణ మాసంలో. శ్రావణ మాసంలో ఉదయం చేసే పూజ కంటే సాయంత్రం వేళలో చేసే పూజ చాలా విశేషమైన ఫలితాలు ఇస్తారండి. లక్ష్మీదేవికి సాయంత్రం వేళలో ఎవరి ఇంటి ముంగిటైతే గడప దగ్గర దీపాలు వెలుగుతూ ఉంటాయో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.